Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh Rao and the clinic name is Neocare Homeopathy.
చాలామంది నన్ను అడుగుతున్నటువంటి అంశం ఏమిటి అంటే, అసలు మా రాశిని బట్టి లేదా మా పేరుని బట్టి ఎటువంటి వాహనం కొనుక్కుంటే మంచిది, అంటే ఏ బ్రాండ్, ఏ రంగు, ఏ నెంబర్ ఉంటే మంచిది అని అడుగుతున్నారు. ఇది నిజంగా ఉంటుందా? ఎందుకంటే మనకు చూడండి, పాతకాలంలో గొడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన వేళ అంటే గొడ్డు, అప్పట్లో గొడ్లు అంటే ఏంటంటే వాళ్ళకి ఆవులు అవ్వచ్చు, గుర్రాలు కావచ్చు, ఇట్లాంటివి. ఇప్పుడు మరేమిటి, ఇప్పుడు మనకి వాహనాలు. అయితే దీన్ని అసలు ఎలా చూడాలి? మనకి చతుర్థ స్థానము అంటారు. అంటే లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ, లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకుంటే, లేకపోతే రాశి తెలిస్తే రాశి నుంచి మీది ఏదైతే అయిందో మేషం నుంచి మీనం వరకు నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు, దాన్ని బట్టి అసలు మీ పేరు మీద వాహనం కొనొచ్చా కొనకూడదా, కొంటే ఏ వాహనం కొనాలి, ఏ రంగు, ఏ నెంబర్ ఉంటే మంచిది అనేటువంటి అంశాలు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కలుగుతుంది. దాని ద్వారా మీరు ఒక వాహనం కానీ గృహం కానీ కొనుక్కునే సమయము, కొనుక్కున్న తర్వాత మీకు బాగా కలిసి రావాలంటే ఎటువంటి రంగు, నెంబరు అనేది తీసుకోవాలి, ఏ బ్రాండ్ తీసుకుంటే మంచిది అనేటువంటిది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. మీనం వారికి కూడా చూసుకున్నట్లయితే డియోల్ వాహన, డియోల్ కారకుడు అనమాట మీనం సహజంగా. అంటే ఏంటి, రెండు రెండు వాహనాలు ఉండడం, రెండు రెండు గృహాలు ఉండడం, రెండు అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది మీనం వారికి కూడా చూసుకున్నట్లయితే. అయితే ఇక్కడ ఈ యొక్క మీనము వారికి ప్రస్తుతం శని రాశిలో ఉన్నాడు కాబట్టి కాస్త ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో ఓవర్ స్ట్రెస్ కూడా ఉంటూ ఉంటుంది. అయితే నాలుగవ స్థానం ఏదైతే ఉందో వాహనం అయినందుకు వీళ్ళు ఎక్కువగా కూడా ఎకానమీ రిలేటెడ్గా ఇది బిజినెస్ కూడా ఉపయోగపడాలని కొంతమంది చూడండి వాహనం తీసుకుంటారు, వేరే క్యాబ్కి పెట్టేస్తారు, అవసరం ఉన్నప్పుడు మాత్రం ఆ వెహికల్ తెచ్చుకుంటారు, నార్మల్ టైమ్స్లో ఇంకో వెహికల్ నడిపించుకోవడం చేస్తూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళకి మంచి స్థితిమంతులు అయితే ఖచ్చితంగా 2-3 వెహికల్స్ ఉండడం. ఇంకోటి ఏంటంటే బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కోసం వెహికల్ తీసుకోవడం. అంటే ఏంటి, పలానా కారులో వెళ్తే నాకంటూ ఒక గుర్తింపు ఉంటుంది కాబట్టి నేను పెద్ద కారు తీసుకోవాలి అనేటువంటి ఆలోచన కూడా ఎక్కువగా ఉంటుంది వీరికి చెప్పాలంటే. అయితే ఈ యొక్క ఈ మీనం వారికి పర్టికులర్గా కలర్స్ కనుక తీసుకుంటే green, white and light blue or black colours బాగుంటాయి. అయితే ఇందులో ఏ ప్లానెట్ బాగుంది అనేటువంటి చూసుకోవాలి ఎప్పుడు కూడా. అంటే గ్రీన్ కలర్ బాగుంది అంటే బుధుడు బాగున్నాడు, గ్రీన్ కలర్ హ్యాపీగా తీసుకోవచ్చు. శుక్రుడు బాగున్నాడు, వైట్ ప్రిఫర్ చేయొచ్చు. లేదా శని బాగున్నాడు, బ్లూ ఆర్ బ్లాక్ కలర్స్ ఖచ్చితంగా ప్రిఫర్ చేయొచ్చు. అయితే ఇందులో వీటితో పాటు మీరు తీసుకోవాల్సిన మరొక ముఖ్యమైనటువంటిది ఏంటంటే నాలుగో స్థానంలో ఒక మంచి ప్లానెట్ ఉందనుకోండి, అప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించింది కూడా తీసుకోవచ్చు, తప్పేం లేదు. మంచి అన్ని గ్రహాల కంటే కూడా అది కూడా చేయొచ్చు. అదేవిధంగా మీ చతుర్థ భావాధిపతి అంటే బుధుడు బాగుంటే మీ పేరు మీద తీసుకోండి. అలా కాకుండా గురువు గనక బాగుంటే మీ జీవిత భాగస్వామి పేరు మీద తీసుకోండి, అది పురుషులైనా స్త్రీ అయినా. అదేవిధంగా మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని బట్టి, అంటే మీ పేరేంటి, రవియా, రాజువా, లేకపోతే ఆదియా, ఇట్లా ఉంటాయి కదా, మీ పేరులో ఉన్న మొదటి అక్షరాన్ని బట్టి మీరు ఏ బ్రాండ్ వాహనం తీసుకుంటే బాగుంటుంది అనేటువంటిది కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది అది. అదేవిధంగా మీ పేరులో మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉండేదాన్ని బట్టి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి వర్గు అనేటువంటిది గృహానికి ఎలా అయితే వాడతామో సేమ్ యాజ్ it is ఒక వాహనం విషయంలో కూడా కొన్ని సంవత్సరాల తరబడి నేను రీసెర్చ్ చేసినప్పుడు, అంటే ఒక పేరు గల వ్యక్తికి ఏ వాహనం తీసుకున్నప్పటి నుంచి అతనికి బాగా కలిసి రావడం జరుగుతుంది. అది మెయిన్ బ్రాండా లేకపోతే అందులో సబ్బా అంటే మెయిన్ బ్రాండ్ అండ్ సబ్ కూడా బాగా పనిచేస్తుంది. అంటే ఎట్లాగా అంటే ఇప్పుడు మనకి చూడండి, ఆ నుంచి అమ్మహ లోపల ఉండే బ్రాండ్స్ అనుకోండి. ఆ అంటే ఆడి, ఈ అంటే ఇంకొక బ్రాండ్, ఊ అంటే ఇంకొకటి, అట్లా అంటే మొదటి అక్షరం వచ్చేలాగా. ఎగ్జాంపుల్ I అనుకోండి, ఇన్నోవా. అట్లా ఏంటంటే ఆ నుంచి అమ్మహ అక్షరం లోపల మీ పేరు ఉందనుకున్న ఉదాహరణకి, అప్పుడు మీరు మీ యొక్క తీసుకునే వాహనం ఆ నుంచి అమ్మహ లోపల వచ్చే బ్రాండ్ ఉండే వాహనము, లేదా చచ్చ జ అక్షరాలు. ఓకే, జ అంటే జగ్వార్ ఉదాహరణ చెప్తున్నా. అదేవిధంగా యా రా లావా, వా అంటే ఓల్వా, ఇట్లా యా అంటే యాలో కూడా ఏదైనా వచ్చింది అనుకోండి, ఎస్డి టూ వీలర్ అనుకోండి, ఎస్డి బైక్, అలా మీరు తీసుకొని చూడండి, ఖచ్చితంగా బాగుంటుంది. అదేవిధంగా మనకి అష్టవర్గుల్లో మనం ఆ వర్గు గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఒకవేళ కక్క గగ అక్షరాలతో మీ పేరు ఉంది అంటే కళ్యాణ్ కావచ్చు, గా అంటే గంగాధర్ కావచ్చు, జ్ఞానేష్ కావచ్చు, ఇట్లా ఉందనుకోండి ఉదాహరణకి మీ పేరు. అప్పుడు మీరు కక్క గగ స్వవర్గులో ఉండేటువంటి అక్షరాలు గల వాహనం తీసుకోవచ్చు. లేదా శేష సాహ యారా లావా, షే అంటే సుజుకి వెహికల్ ఉంది అట్లా అన్నమాట.
వా అనుకోండి, విర్చ్యూస్, VIRTUS virtues ఉంది ఇప్పుడు ఇవాళ రేపు వాక్స్ వ్యాగన్లో అట్లా. ఉదాహరణకి చ చ జ జ అక్షరాల్లో మీ మొదటి పేరుంది, మొదటి అక్షరంలో మీ పేరుందంటే చ అంటే చందన్, చందన, అది స్త్రీకైనా పురుషుడికైనా ఒకటే వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలా ఉన్నప్పుడు మీరు తీసుకునే వెహికల్ చ చ జ జ అక్షరాల్లో ఉండేటువంటిది. జ అంటే ఇందాక నేను చెప్పినట్టుగా జగ్వార్ కావచ్చు. అదేవిధంగా షేసా సాహా లేదా ఆ నుంచి అమ్మహ వరకు అంటే ఆడి అట్లా అనమాట. ఇప్పుడు అదే కనుక టా డా డా నా అక్షరాల్లో మీ పేరు ఉందనుకోండి ఉదాహరణకి, అంటే టా టా డా డా నా, మీ అందులో మీ పేరులో మొదటి అక్షరం అది అయింది. అప్పుడు మీకు పప్ప బబ్బ మ అనే అక్షరాలు గల వెహికల్, అంటే మా అంటే మెర్సిడీస్ ఉంటుంది కదా అట్లా. అదేవిధంగా ఆ నుంచి అమ్మహ లేదా కక్క గగ అక్షరాలు, కా అంటే ఏంటి కియా వెహికల్ అట్లా. అదేవిధంగా మీ ఎగ్జాంపుల్ మీ పేరు తాత దా నా, నా అంటే ఉదాహరణ నా పేరే నానాజీ పట్నాయక్ అనుకుందాం. ఇప్పుడు నాకు తాత దా నా అక్షరాల్లో ఉండేటువంటి పేరు గల వెహికల్ కానీ, లేకపోతే యారాలావా, లా అంటే లెక్సస్ ఉంది, వా అంటే వోల్వా ఉంది అట్లా. లేదా కక్క గగ అక్షరాలు, కా అంటే కియా, గా అంటే సంథింగ్ దానికి ఏదైనా ఒక పేరు వస్తుంది కదా అట్లా. ప్లస్ అది కాకుండా మనకి చ చ జ జ అక్షరాల్లో ఉండేటువంటిది ఏదైనా వెహికల్ కూడా తీసుకోవచ్చు. ఇక అదేవిధంగా మీ పేరులో మొదటి అక్షరం కనుక పప్ప బబ్బ మా అక్షరాల్లో ఉందనుకోండి, ప అంటే పనీంద్ర, మా అంటే మధుకర్, మధు, ఇట్లాంటి పేర్లు ఉన్నాయి ఉదాహరణకి. అలాంటప్పుడు మీరు పప్ప బాబా మా అక్షరాల్లో ఉండేటువంటి వెహికల్ తీసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది. అదేవిధంగా శేషాసాహ మొదటి అక్షరం ఉండాలి వెహికల్లోని, అండ్ చ చ జ జ అక్షరాలు లేదా టటా డా డానా అక్షరాల్లో ఉండే వెహికల్స్ మీకు బాగా కలిసి వస్తాయి. ఇక అదేవిధంగా మీ ఉదాహరణకి మీ పేరు కనుక యా రా లావా అక్షరాలు, యా అంటే యాదగిరి, రా అంటే రమేష్ అనుకుందాం ఉదాహరణ. రమేష్ రావాలని రూల్ లేదు, రాము కూడా రావచ్చు, రాజు కూడా రావచ్చు. ఉదాహరణ చెప్తున్నా, యారా లావా అక్షరాలతో మీ పేరు ఉందనుకోండి, అప్పుడు యారా లావా అక్షరాలతోనే ఉండే పేరులో ఉండే కార్ అంటే రోల్స్ రాయరు, రేంజ్ రోవరు ఇలాంటివి ఉంటాయి కదా. అదేవిధంగా ఆ నుంచి అమ్మహ వరకు ఉండే అక్షరాలు గల పేర్లు ఉండే వాహనము, లేదా టట్టా డాడా నా కానీ తత్త దద్ద నా కానీ అక్షరాలు ఉండేటువంటివి తీసుకోవచ్చు. మొదటి అక్షరం ఆ కారుకు ఆ పేరు ఉండాలి. అదేవిధంగా శేషా సాహ, శేషగిరిరావు ఇలా పేరు ఉంది ఉదాహరణకి చెప్తున్నా. శేష సా, సా అంటే సావిత్రి, సంతోష్ ఇలా ఉంటాయి కదా. ఇలాంటి పేర్లు ఉన్నటువంటి వారికి శేషాసాహ అక్షరాలతో కనుక మొదటి అక్షరం ఏదైతే ప్రారంభమవుతుందో ఆ వాహనము. అదేవిధంగా మీకు కాకా గాగా అక్షరాలు అంటే మూడో వరకు, అదేవిధంగా తత దాదాన పప బాబామ, ఈ రకంగా మీరు ఆ నుంచి మహా వరకు మొత్తం అష్టవర్గులది మనం తెలుసుకున్నాం. అదేవిధంగా మరి న్యూమరికల్గా అని అనుకున్నాం. న్యూమరికల్గా అంటే ఏంటి, 1 నెంబర్లో మీరు పుట్టారు ఉదాహరణకి, అప్పుడు దీన్ని డెస్టినీ నెంబర్ ఏంటి అంటే 1 నెంబర్ బర్త్ నెంబర్ అయితే డెస్టినీ నెంబర్ పూర్తిగా అంటే డేటు మంత్ ఇయరు గనక తీసుకొని దాన్ని మొత్తం కూడామనుకోండి ఒక నెంబర్ వస్తుంది. అంటే ఏంటి, 1 month 1 date 1 month అంటే 2 అయింది. 2000లో పుట్టారు మీరు అంటే ఏమవుతుంది, సున్నాలు తీసేస్తే 2 అంటే 4, అంటే 1 1 + 1 2, 2 + 2 4, అంటే మీది డెస్టినీ నెంబర్ 4 అవుతుంది, బర్త్ నెంబర్ 1 అవుతుంది. 30 సంవత్సరాల లోపల మీ వెహికల్ అయితే కనుక మీ డెస్టినీ నెంబర్ బర్త్ నెంబర్ ఏది ప్రిఫర్ చేయాలంటే బర్త్ నెంబర్ ప్రిఫర్ చేయాలి. కానీ డెస్టినీ నెంబర్ అప్పుడు లైఫ్ లాంగ్ పనికి వస్తుంది. బర్త్ నెంబర్ కూడా పనికి వస్తుంది, కానీ బర్త్ నెంబర్ కంటే డెస్టినీ నెంబర్ ఇంకా బాగా పనిచేస్తుంది లైఫ్ లాంగ్. ఉదాహరణకి మీకు డెస్టినీ నెంబర్ ఆ బర్త్ నెంబర్ 1 అయింది, అప్పుడు మీరు మీ కారు కానీ మీ కార్ నెంబర్ కానీ ఎంచుకోవడం ఎలాంటిది ఎంచుకోవాలి అంటే కొంతమందికి మరి లగ్నాలు ఇవన్నీ తెలియవు కదా, ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది. అలాంటప్పుడు మీరు 1 నెంబర్ కానీ 3 నెంబర్ కానీ 2 నెంబర్ కానీ, అదేవిధంగా 1 2 3 9 7 మీకు లక్కీ నెంబర్స్ అవుతాయి. అంటే మొత్తం కూడినా లేకపోతే ఆ నెంబర్లు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇందులో మీరు ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏ ప్లానెట్ బలంగా ఉందో తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒకవేళ 2 నెంబర్లో పుట్టారు మీరు ఉదాహరణకి బర్త్ ఆర్ డెస్టినీ, అప్పుడు 1 2 3 7 9. 3 నెంబర్లో పుట్టారు 1 2 3 7 9, ఇక్కడ కూడా 4 నెంబర్లో పుట్టారు, ఇక్కడ మాత్రం మారుతుంది. ఎలాగా అంటే 4 5 6 8, 8 కూడా మంచిదే 4కి, 4 5 6 8. అదేవిధంగా 5 నెంబర్లో పుట్టారు అనుకోండి, 5 6 8, 4 కూడా పనిచేస్తుంది. అదేవిధంగా 6 నెంబర్లో పుట్టారు 5 4 5 6 8 అనేది పనికి వస్తుంది. ఒకవేళ 7 నెంబర్లో పుట్టారు ఉదాహరణకి, అంటే 7 నెంబర్ బర్త్ అయింది లేదా డెస్టినీ నెంబర్ అయింది, అప్పుడు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా 1 2 3 7 9 మీకు పనిచేస్తుంది. అదేవిధంగా 8 నెంబర్ అనుకోండి, 5 6 బ్రహ్మాండంగా పనిచేస్తుంది. 9 నెంబర్ అనుకోండి, 1 9 7 2 3 బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ రకంగా మీరు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే ఈ రకంగా తీసుకోండి, మీ పేరు తెలిస్తే ఈ రకంగా చూసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.